జూబ్లీ హిల్స్ ఎన్నికల నోటిఫికేషన్ మొత్తానికైతే విడుదలయ్యింది. ఈ నోటిఫికేషన్ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో మూడు పార్టీలు ఉంటే ఈ మూడు ముఖ్యమైన పార్టీలలో ఎక్కువగా ఫోకస్ అవుతున్న వ్యక్తి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నవీన్ యాదవ్. కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ కనుక అధికార పార్టీ తరపున నిలబడ్డ ఈ నవీన్ యాదవ్ పెద్ద ఎత్తున ప్రచారాన్ని చేయడం మొదలుపెట్టిండు. సోషల్ మీడియా, మెయిన్ మీడియా, వార్తాపత్రికలు ఎక్కడ చూసినా నవీన్ యాదవ్, నవీన్ యాదవ్. అంతేకాకుండా ఈయన ఇంకొక వార్తను కూడా స్ప్రెడ్ ఓవర్ చేసిండు. ఈయన మీద నెగటివ్ టాక్స్ని ప్రచారం చేయడానికి తనే ఒక నెగటివ్ టీంని ఏర్పాటు చేసుకొని నెగటివ్గా స్ప్రెడ్ ఓవర్ చేయడం మొదలుపెట్టిండు. జూన్ నెలలో మాగంటి గోపీనాథ్ మరణించడం జరిగింది, జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే. ఆయన కూతురు మాగంటి సునీత ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ తరఫున అదే జూబ్లీహిల్స్ స్థానంలో ఎన్నికల బరిలోకి దిగింది. ఇప్పుడు గట్టి పోటీ ఈ నవీన్ యాదవ్కు ఈ జూబ్లీహిల్స్లో నిలబడ్డటువంటి బీఆర్ఎస్ పార్టీ సునీతకు మధ్యలో ఉంటుందని స్థానికంగా ఉన్నవాళ్ళు, రాష్ట్ర వ్యాప్తంగా విశ్లేషకులు వెల్లడించడం జరిగింది. అయితే మరి ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయనంటే ఎన్నికలు ఈ నెల పదకొండవ తారీఖు సారీ పదిహేడవ తారీఖు నాడు నుంచి నోటిఫికేషన్ అలాగే పోటీ విధానం మొదలవుతుంది. ఆ తర్వాత ఎన్నికలు నవంబర్ పదకొండవ తారీఖు రోజున ఎన్నికలు జరుగుతాయి. నవంబర్ పద్నాలుగో తారీఖున ఎన్నికల రిజల్ట్స్ అనేది క్లియర్గా రాబోతుంది. చూద్దాం మరి స్థానికంగా సింపతి వర్కౌట్ అయ్యి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సునీత గెలుపొందుతుందో, లేదంటే కాంగ్రెస్ పార్టీ అధికార కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ఎమ్మెల్యే నవీన్ యాదవ్ గెలుస్తాడో రాబోయే రోజులలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.